డ్రగ్స్ ని విడనాలి, జీవితాన్ని గెలవాలి. డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి. డ్రగ్స్ కావాలా? డ్రగ్స్ కావాలా?
డ్రగ్స్ తో ఆట, జీవితంతో పాట. డ్రగ్స్ తో ఆట,
డ్రగ్స్ తో ఆట, డ్రగ్స్ తో ఆట, డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి, డ్రగ్స్ ని విడవాలి.
డ్రగ్స్ తో ఆట,
జీవితంతో వేట.
డ్రగ్స్ తో ఆట,
జీవితంతో వేట.
వద్దురా సోదరా,
డ్రగ్స్ తో బాధరా.
వద్దురా సోదరా, వద్దురా సోదరా,
డ్రగ్స్ తో బాధరా. డ్రగ్స్ తో బాధరా.
డ్రగ్స్ వ్యసనం,
జీవితం నాశనం. జీవితం నాశనం. జీవితం నాశనం. డ్రగ్స్ ను దూరం పెట్టు.
విశ్వం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ప్రార్థిద్దాం. Thank you, thank you very much. మన డిడబ్ల్యూ స్వాగతం తెలియజేస్తున్నాం. ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ఎల్లారెడ్డి గారికి స్వాగతం. నెక్స్ట్ సిడిపిఓ Nizamabad అర్బన్, అలాగే మన district sports officer Shiny madam గారికి. 1985, 87 నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమము అంచెలంచెలుగా పెరుగుకుంటూ వచ్చి మనకి పూర్తిగా ఈనాడు మన థీమ్ ఏంటంటే డ్రగ్స్ పై వాస్తవాల్ని పంచుకోండి, ప్రాణాలని కాపాడుకోండి. 22లో మన యొక్క థీమ్ ఏంటంటే ఆరోగ్యం మరియు మానవత సంక్షోభాల నుంచి డ్రగ్స్ సవాళ్ళని పరిష్కరించుకుందాం. 23లో గత సంవత్సరం కూడా మనం చేసుకున్నాము. ఆ రోజు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ర్యాలీ తీసుకొని ర్యాలీ ద్వారా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మనం కలుసుకున్నాం మనందరం. అప్పుడు థీమ్ 23లో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకున్నాం. మరియు నేడు 24లో మనకు ప్రత్యేకమైన థీమ్ ఏంటంటే the evidence is clear, invest in prevention. మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఎవిడెన్స్, ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది ఏంటి, దానివల్ల ఎఫెక్ట్ ఏముంది తెలిస్తే దాని మీద మనము వెచ్చించాలి మన ధనమంతా. మన ధనము, మన యొక్క శ్రమ, మన సమయం అంతా కూడా ఈ లుబ్బిలోకి పడకముందే కనుక కాపాడితే, బిఫోర్ అందులోకి రాకుండా కాపాడితే మనం ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈసారి మన యొక్క థీమ్ ఏంటంటే evidence is clear, when the evidence is clear, invest in prevention. బాగుందా థీము? స్పష్టంగా మనకి తెలుస్తున్నాయి అనుకోండి ఈ యొక్క అక్రమ రవాణా గురించి. మనం ఏం చేయాలి? ఖచ్చితంగా దానిపై మన సమయమైనా వెచ్చించాలి. సమయం ఇవ్వగలిగిన వారు సమయము, ధనం వెచ్చించగలిగిన వారు ధనము. లైక్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ధనం వెచ్చిస్తే, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ ప్రైవేట్ డాక్టర్స్ కానీ సమయం వెచ్చించి వాళ్ళని ఐడెంటిఫై చేసి, ఆ ఐడెంటిఫై చేసిన వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం. సాక్ష్యం స్పష్టంగా ఉంది. నివారణ.
మనందరం కూడా ర్యాలీ చేసి ఇక్కడికి వచ్చి అసెంబుల్ అవ్వడం జరిగింది. సో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల పరంగా మాట్లాడుకుందాం. ఓకే, చాలా మంది 70% ఇక్కడ పిల్లలే కనిపిస్తున్నారు నాకు. ఆ పిల్లలు కూడా అందరూ చిన్న పిల్లలు ఎవరు కనిపించట్లా, అంటే లెస్ దాన్ 10 years 8, 9 ఉన్న వాళ్ళు ఎవరు కనిపించట్లా. సో 10 తర్వాత ఉన్న వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. So this is the most vulnerable age, అంటే 10 నుంచి 18 years లోపల కనిపిస్తున్నారు. సో ఈ ఏజ్ ఏంటిదంటే ఏం చెప్పినా ఏం చేసినా వెంటనే అది గుడ్డో బ్యాడో తెలియకుండా రిసీవ్ చేసేసుకుంటాం. సో మీరు అందరూ మంచి గ్రూప్ ఇక్కడ ఉన్నట్టు నేను భావిస్తున్నా ఇప్పుడు. సో మీకు ఒక చాక్లెట్ ఇచ్చారనుకోండి, 2 టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఇచ్చారు. ఒక చాక్లెట్ నవ్వినంతసేపు బాగుంటుంది, ఎండ్కి వచ్చే వరకు చాలా విషంగా ఉంటుంది. అండ్ ఇంకొక చాక్లెట్ అంత స్వీట్గా ఉండదు, ఫస్ట్ చాక్లెట్ అంత స్వీట్గా ఉండదు, కొంచెం మీడియంగా ఉంటుంది, కానీ ఎండ్ వరకు ఒకే టేస్ట్ ఉంటుంది, విషంలా ఉండదు, చేదులా ఉండదు. మీరు ఏ చాక్లెట్ ప్రిఫర్ చేస్తారు? First or second? మళ్ళీ చెప్పండి, ఏం ప్రిఫర్ చేస్తారు? అర్థమైంది కదా? సో డ్రగ్స్ కూడా అంతే అన్నమాట. ఫస్ట్ తీసుకున్నప్పుడు వెరీ స్వీట్గా అనిపిస్తుంది, బాగుంటుంది. అది లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా వర్స్ట్గా ఉంటుంది. సో ఆ వర్స్ట్నెస్ మనకొద్దు కదా, కావాలా మీకు? No, you don't want that. So ఇంకొకటి కూడా, ఇంకొక ఎగ్జాంపుల్ మీ గేమ్స్లోనే చెప్తాను. చాలామంది మీరు ఎగ్జిబిషన్స్కి వెళ్ళి ఉంటారు, జైంట్ వీల్స్ వెళ్ళి ఉంటారు, వండర్లాకి వెళ్ళి ఉంటారు, ఇంతో వెళ్తాం. వెళ్ళిన తర్వాత టపుక్కున లైఫ్ కూడా అంతే ఫాస్ట్గా పడిపోతుంది. Is it not? So మూవీస్లో చూపించేవి, సీరియల్స్లో చూపించేవి చాలా ఎగ్జైటెడ్గా ఉండొచ్చు మీకు. చాలా బాగుంది, ఎలా ఉంటుందో, let us taste is, first time చూద్దాము, తర్వాత మానేద్దాము, అనేసి మీకు అనిపించవచ్చు, కానీ ఫస్ట్ టైం కూడా ముట్టకుండా వాళ్ళే విన్నర్స్ అవుతారు. ఫస్ట్ టైం కూడా ఎంత టెంప్టేషన్స్ వచ్చినా మీరు ఇంకా ఇప్పుడే కాదు, లైఫ్ చాలా ఉంది. సో లైఫ్ చాలా ఉన్నప్పుడు మీరు ఇప్పుడే మధ్యలో ఆగిపోతే కష్టం కదా. సో ఇటువంటి వాటి జోలికి మీరు అస్సలు వెళ్ళకూడదు. అండ్ ఇంకొకటి, డ్రగ్స్ కానీ డ్రగ్ అడిక్షన్స్ కానీ ఇవన్నీ మీ ఒక్కళ్ళ ప్రాబ్లమే కాదు. As I always tell, it is a family problem. ఒక్క లైఫ్లో చాలామంది ఇప్పుడు అంటే ఆఫ్ the record లాగా చెప్తున్నాను, ఇప్పుడు మీరు పిల్లలు ఉన్నారు, ఇందులో ఒక 30% వాళ్ళ డాడీస్ డ్రింక్ చేస్తూ ఉంటారు, అవునా కాదా? నిజం చెప్పాలి మరి, నవ్వుతున్నారు, అవునా కాదా? అవును, వెరీ గుడ్. సో అది మీ డాడీ డ్రింక్ చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? బాధగా అనిపిస్తుంది. మీ మమ్మీ ఫేస్లో ఏం చూస్తారు? మమ్మీ చాలా దిగులుగా ఉంటుంది, అయ్యో ఏంటి అన్నట్టు. మీకు చెప్పలేదు, మమ్మీ అటు చెప్పలేదు. అట్లాంటిది మీరు కూడా అలా అదే రూట్లో వెళ్తే ఇంకెంత బాధగా ఉంటుంది మీ మదర్కి. సో మీరు ఆ రూట్లో అస్సలు వెళ్ళకూడదు.
డిఫరెంట్గా దాన్ని మీకు ప్రభావం చూపించడానికి అటాక్ చేస్తారు. మీకు నాలెడ్జ్ ఉందనుకోండి, వాటిపై దూరం ఉంటారు. అయితే ఫస్ట్ స్టిమ్యులెంట్ డ్రగ్స్. మనకి ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు డ్రగ్స్ అనేవి ఏంటంటే కాఫీ కూడా వన్ ఆఫ్ the stimulant. అంటే మనకి ఏంటంటే బ్రెయిన్ స్టిమ్యులేట్ చేసే డ్రగ్ ఏమంటాము? స్టిమ్యులెంట్స్ అంటాం. మనం చాలా మంది ఏంటంటే ఈ పిల్లల్లో ఏంటంటే కొందరు తెలియకుండా కొన్ని డ్రగ్స్ ఇస్తుంటారు. యాంఫిటమైన్ అని బయట అవైలబుల్ ఉంటాయి, అవి కూడా డ్రగ్స్. మీకు ఐడియా ఉంటే వాటికి దూరంగా ఉంటారని చెప్పి ఈ కొకైన్ మీరు చూస్తుంటారు, కొన్ని కొకైన్ లాంటి ప్రమాదకరమైన మత్తు పదార్థాలు ముక్కు ద్వారా పీలుస్తుంటారు, అది కూడా స్టిమ్యులెంట్ అంటాం. నెక్స్ట్ ఒకసారి డిప్రెసెంట్. మనిషిని మన తంబాకు, జరద, గుట్కా, ఈ ఖైనీ అంటాం. స్మోక్ అంటే ఈ సిగరెట్, బీడీలు. వీటి వల్ల ఎలాంటి డేంజర్ ఉంటుందో చూడండి. మీరు ఈ స్మోకింగ్ తీసుకున్న తర్వాత మీ మెదడులో రక్తం గడ్డగట్టిపోయి పక్షవాతం రావడానికి అవకాశం, మన యొక్క గుండె రక్తనాళాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది, ఊపిరితిత్తులు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది, స్టమక్ మన ఊపిరి అల్సర్స్ తయారవుతాయి కడుపులో. అండ్ మెయిన్గా ఈ యుక్త వయసులో టీనేజ్లో ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఆడవాళ్ళలో. గాంజాయి బారిన పడేసి పిల్లలు మాట్లాడద్దు ప్లీజ్, ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు. ఈ గాంజాయి అనేది ఏంటంటే దీన్ని మనకి ఇందాక ఇక్కడ మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మల్లారెడ్డి సార్ మనం చాలా బాగా చెప్పారు. ఇది మనకేంటంటే మెయిన్గా ఈ గంజాయిలో టెట్రాహైడ్రో కెనాబినాయిడ్ అంటే ఈ పదార్థం అనేది మనిషి యొక్క మెదడులో ప్రభావితం చేసి వాళ్ళని కోపము, చికాకు రావడము.
Good morning all of you. A classes మీరంతా? 8th, 9th, 10th.
అవునా? సో ఈరోజు మనము International Day Against Drug Abuse అనేది ఆ రోజు కోసం ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము దీనికోసం. సో ఇక్కడ మీకు మార్నింగ్ నుంచి అందరూ కూడా డ్రగ్ అబ్యూస్ గురించి చెప్తున్నారు, అవునా? అంటే డ్రగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే మీకు తెలియని డ్రగ్స్ కూడా చెప్తున్నాం ఇప్పుడు. అది కానీ మీరు ఇవేవో కొత్తగా ఉన్నాయి వీటిని ఏంటో చూద్దామని ఎప్పుడు అనుకోకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళందరూ చెప్తున్నారు కదా, అవునా కదా? సో మీరందరూ మన విశాల్ డాక్టర్ గారు చెప్పినట్టు మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా కూడా ఇట్లా డ్రగ్స్కి తెలుసో తెలియకో డ్రగ్స్ అడిక్ట్స్ ఉన్న వాళ్ళు అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీరు కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డ్రగ్స్ అనేది ఎవ్వరు కూడా మన దరిదాపుల్లోకి రానివ్వకుండా ఉంటేనే మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి డ్రగ్ తీసుకోవడం అంటూ జరిగితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో డాక్టర్ గారు చెప్పారు. సో అంటే మెడికల్గా హెల్త్ వైజ్ ఎట్లా ఉంటుందో ఆయన చెప్పారు. సో లీగల్గా ఎట్లా ఉంటుందో నేను చెప్తా. ఒక్కసారి మీ దగ్గర చిన్న అంటే డ్రగ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎట్లా చేస్తారు, చిన్న చిన్న ప్యాకెట్స్ అవి ఇంత వేరియస్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. ఈ డ్రగ్స్ అన్నీ కూడా మనకి గాంజా ఇది అంటే గాంజా ఆకులు ఇంత పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి అట్లా ఏం అనుకోవద్దు మీరు. డ్రగ్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా జరుగుతుందంటే చాలామంది లేడీస్ని ఉపయోగించుకుంటారు, అట్లా పిల్లల్ని ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది డ్రగ్ పెడ్లర్స్కి పోలీసులు భయం ఉంటుంది పట్టుకుంటారని. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లల ద్వారా డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేపిస్తున్నారు. ఎట్లా, ఈ ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది, అదొక కవర్లో వేస్తారు. ఇప్పుడు మీరు వెళ్తున్నారు అనుకోండి, పాప నేను అంత దూరం వెళ్ళలేను, నువ్వు ఎటు వెళ్తున్నావు అని అడిగితే ఏం చెప్తారు మీరు? మీ స్కూల్కి వెళ్ళే రూట్ చెప్తారు. తీసుకున్నారు, అందులో ఏముందో మీకు తెలీదు అని మీరు చెప్పుకోవడానికి, అది రుజువు చేసుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది. అదంతా తేలే వరకు కోర్టులోంచి బెయిల్ కూడా రాదు. గాంజా విషయాలు అంటే డ్రగ్స్ కేసుల్లో అంత సీరియస్గా ఉంటుంది కోర్టు. మిగతా ఏమన్నా కేసుల్లో నువ్వు ఎవరినన్నా ఒకరిని కొడితే ఒక 10 రోజుల కన్నా బెయిల్ వస్తుంది, కానీ నీ దగ్గర గాంజా దొరికితే మాత్రం మినిమం నెల రోజులకి తక్కువగా బెయిల్ రాదు. నీ దగ్గర ఎక్కువ క్వాంటిటీ దొరికితే నెల రోజుల నుంచి సంవత్సరం వరకు కూడా జైల్లోనే ఉండాల్సి వస్తుంది. సంవత్సరం వరకు కూడా బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ నేరానికి అంత సీరియస్నెస్ ఉంది. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, పిల్లలనే కాదు ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియక చాలామంది, లేదా కొంతమంది ఏం చేస్తారు, అమ్మ ఇదిగో ఈ 10 రూపాయలు ఇస్తాను ఈ ప్యాకెట్ అక్కడ ఇచ్చేవి అంటారు. కొంతమంది ఏముంది, ఆ 10 రూపీస్ వస్తే ఒక ఏదో ఒక చిప్స్ ప్యాకెట్ ఏదో ఒకటి వస్తుంది, లేకపోతే ఒక చాక్లెట్ కొనుక్కోవచ్చు అనుకుంటాం, అవునా కాదా? ఈ ప్యాకెట్ అక్కడ ఇవ్వడానికే 10 రూపీస్ అంటే ఓకే ఇదేదో బాగుంది, నేను మోసేది కాదు పెట్టేది కాదు, వెళ్ళే దారిలోనే ఇచ్చేసి వెళ్ళిపోతాం అనుకుంటారు కదా. సో అట్లాంటివి ఎప్పుడూ చేయకండి. మీకు తెలియని వాళ్ళు మీకు ఏదన్నా ఇస్తే సే నో. ఏం చెప్పాలి?
నో, నేను ఇవ్వను, నాకు వద్దు, మీరు ఏదన్నా చేసుకోండి. వాడు 100 రూపాయలు ఇస్తానన్నా 200 ఇస్తానన్నా అట్లా ఇస్తానన్నాడంటే ఎందుకు ఇస్తున్నాడు అనేది ఆలోచించాలి మనం, రైట్? సో ఎప్పుడు ఎవ్వరు కూడా మీకు తెలుసో తెలియకో ఈ డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్లో మాత్రం అట్లా ఇరుక్కోవద్దు, ఇరుక్కొని మీ లైఫ్ని నాశనం చేసుకోవద్దు. అట్లాగే ఇక్కడ మిగతా అందరూ డ్రగ్స్ గురించి నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా డ్రగ్స్ గురించే మాట్లాడతారు. నేను ఒకటి రెండు చిన్న విషయాలు చెప్పేసి వెళ్ళిపోతా. మీ అందరికీ బండి నడపడం వస్తుందా? ఎంతమందికి బైక్ నడపడం వస్తుంది? నాకు వచ్చు. మీరు ఎంతమందికి వచ్చు చెప్పండి కదా? బైక్ నడపడం రాదా? రాకుండా ఎట్లుంటుంది? ఎంతమందికి బైక్ నడపడం వస్తుంది చెప్పండి కదా? వచ్చా మీకు అందరికీ? ఏం బైకులు నడుపుతారు చెప్పండి? మోటార్ సైకిల్సా స్కూటీలా? మోటార్ బైక్స్ కదా. మీరు మోటార్ బైక్సా స్కూటీలా ఏం నడుపుతారు? మగ పిల్లలందరికీ వస్తుంది, ఆడపిల్లలకి రాదా? బైక్ నడపడం రాదా? వస్తుంది కదా. ఎంత ఏజ్ ఉండాలి? లైసెన్స్ లేకుండా బండి నడిపితే ఏమవుతుంది? అది అందరికీ తెలుసు కదా. అయినా బండి నడుపుతున్నాం, అవునా? మరి తప్ప కాదా? మళ్ళీ రేపు పోలీసులు పట్టుకుంటే పోలీసులు మా పిల్లల్ని పట్టుకున్నారు అని మీ పేరెంట్స్ వస్తారు. ఎందుకు పట్టుకుంటారు? Minor driving is an offence. Minor drive చేస్తే నేరం కాబట్టి పట్టుకుంటారు. మనం నేరం చేస్తేనే, తప్పు చేస్తేనే పోలీసులు పట్టుకుంటున్నారు. ఊరికే పట్టుకుంటారా? పోలీసులకి ఏమన్నా సరదానా? వాళ్ళు ఏమన్నా అంత ఫ్రీగా ఉన్నారా? ఏం లేదుగా. సో మనం ఏదైనా ఒకటి మనం పని చేసే ముందు అది లీగల్గా మనం చేసే స్థితిలో మనం ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. అమ్మాయిలు ఏం తక్కువ కాదు, ఇది అబ్బాయిలకి ఏం చెప్పట్లా, నేను అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ చెప్తున్నా. అమ్మాయిలు కూడా చాలామంది ఇట్లాగే లైసెన్స్ లేకుండా స్కూటీలు అవి నడిపేసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే పేరెంట్స్ కూడా ఇక్కడ పేరెంట్స్ రోల్ కూడా చాలా ఉంటుంది. బాబా వెళ్ళి అక్కడ ఒక పాల ప్యాకెట్ తీసుకురాను లేదా ఒక పావు కేజీ శనగపిండి తీసుకురమ్మని అడుగుతారు. అప్పుడు మనం ఏమంటాం? బండి ఇస్తే వెళ్ళొస్తా అంటాం, అంతే కదా. ఇంట్లో అంతా జరిగేది ఇది, బండి ఇస్తే వెళ్ళొస్తామంటారు. అమ్మకేమో శనగపిండి కావాలి, నీకేమో బండి కావాలి. సో అక్కడ లెక్క సరిపోతుంది. అమ్మ బండి ఇస్తుంది, నాన్నకు తెలుసో తెలియకో నాన్న ప్యాంటు జోబులో ఉన్న బండి తాళాలు తీసి అమ్మ ఇచ్చి, సరే నాన్నకు తెలియకుండా ఇస్తున్నా వెళ్ళి శనగపిండి తెచ్చాను. సో అన్నీ అంటే ఇట్లా మనము తెలుసో తెలియకో లేనిపోని ఇబ్బందుల్లో పడుతున్నాం. ఇప్పుడు మీకు ఇంకొక కొసమెరుపు లాంటివి చెప్తా. ఇప్పటిదాకా మైనర్ డ్రైవింగ్ అంటే ఎవరికి పెద్ద పట్టించుకోవట్లే, కానీ ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి. మైనర్ అంటే లైసెన్స్ లేకుండా 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరన్నా బండి నడుపుతూ దొరికితే బండి ఓనర్కి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ తండ్రికి వెంటనే జైలు శిక్ష పడుతుంది. తక్కువలా తక్కువ 6 నెలలు, అలాగే ఫైన్ కూడా. మీరు బండితో దొరికితే పనిష్మెంట్ ఎవరికి?
మీ పేరెంట్స్ని. అలానే ఎంత కోపం ఉన్నా అమ్మ నాన్న మీద కోపం ఉంటే బండి తీసుకొని బయటికి రాకండి, ఓకే? అట్లాంటివన్నీ చేయకూడదు. ఏదైనా వాళ్ళ అమ్మా నాన్న ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు. ఏ పేరెంట్స్ అయినా పిల్లలు మంచి కోసమే చేస్తారు. కాబట్టి మీరు మీ పరిధులు కూడా తెలుసుకోవాలి. అంటే లీగల్ ఆస్పెక్ట్స్ నేను ఇప్పుడు సరదా సరదాగా చెప్తున్నా, కానీ ఒకసారి ఆలోచించండి. మీరు మైండ్లో బండి డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీదకి వస్తే పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు పట్టుకొని మీకు కౌన్సిలింగ్కి కోర్టుకు తీసుకొస్తారు. వెంటనే మీ నాన్నను బండి ఎవరి పేరు మీద ఉంటే వాడు, బండి మీ అమ్మ పేరు మీద ఉందనుకోండి, మీ అమ్మను కూడా కోర్టుకు తీసుకొస్తారు. బండి ఇచ్చింది ఎవరు? మీ నాన్న. సో మీ నాన్నను కూడా కోర్టుకు తీసుకొస్తారు. అంటే అనుమతి లేకుండా, లైసెన్స్ లేకుండా, లేదని తెలిసి కూడా బండి ఇచ్చినందుకు మీ అమ్మకి నాన్నకి ఇద్దరికి శిక్ష పడుతుంది. అది మనకు అవసరమా? అంటే మనం తెలిసి తెలిసి మన పేరెంట్స్ని ఇలాంటి ఇబ్బందుల్లో పెట్టడం కరెక్టేనా? అలాగే మైనర్గా ఉండి మనం బండి నడుపుతున్నప్పుడు పోయిన తర్వాత ఏమైనా యాక్సిడెంట్ అయితే కొంచెం ఏదో కాంపెన్సేషన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి కాంపెన్సేషన్ వస్తుంది, లేదా ఏదైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయితే అక్కడ నుంచి కాంపెన్సేషన్ వస్తుంది. కానీ మైనర్గా ఉండి మీరు ఎలాంటి లైసెన్స్ లేకుండా బండి నడుపుతున్నప్పుడు ఏమన్నా యాక్సిడెంట్ అయితే అట్లాంటి కాంపెన్సేషన్ కూడా ఏమి రాదు. డబ్బుల విషయం పక్కన పెడితే అలా ఏమన్నా జరిగితే ఎవరికి బాధ చెప్పండి? మీకు మీ తల్లిదండ్రులకేగా. ఏమన్నా కాలో చెయ్యో విరిగిపోతే అదంతా ఎవరు భరించాలి? ఆ పెయిన్ మీరు భరించాలి. ఫైనాన్షియల్గా, మెంటల్గా మీ పేరెంట్స్కి ఎంత స్ట్రెస్, స్ట్రెయిన్ ఉంటుంది. కొంతమంది బైక్స్ వేసుకొని ఏంటది వీలింగా ఏమంటారు, బండి టైర్ ముందుకెత్తి చేస్తుంటారు, లేదా స్పీడ్ డ్రైవింగ్ అంటే స్పీడ్గా వెళ్తుంటారు అబ్బాయిలు అయితే. ఇంకా ఎక్కడన్నా అమ్మాయిలు నిలబడి ఉంటే ఇంకా స్పీడ్గా వెళ్తారు. అవన్నీ సినిమాల్లో బాగానే ఉంటాయి, బయట కాదు. సినిమాలో వాళ్ళు షూటింగ్ చేస్తారు కాబట్టి అన్నీ ఆపి ఆపి తీసి చేస్తారు. మనం చేసామనుకోండి, అది మీరు అమ్మాయిని చూసుకుంటూ నేరుగా వెళ్తే ఎదుటి నుంచి ఎవడో ఒకడు వచ్చి గుద్దేస్తాడు, అంతే కథం. మళ్ళీ మీరు కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంటారు. అక్కడ అమ్మాయి ఉండదు, ఏముండదు, చుట్టూ డాక్టర్లు, నర్సులు, మీరేమో బెడ్ మీద, ఇదే ఉంటుంది. అందుకని సినిమాలు చూసి ఎవరు ఇన్స్పైర్ కాకండి. సినిమాల నుంచి మంచి విషయాలు ఏమన్నా ఉంటే తీసుకోండి. అట్లాగే అమ్మాయిలు కూడా సినిమాలో హీరోయిన్ లాగా చున్నీలు వదిలేసుకొని వెళ్తారు బండి మీద. ఆ చున్నీ మన రోడ్డు మీద మామూలుగా వెళ్ళేటప్పుడు అంత కరెక్ట్ కాదు. అది పక్కన వెళ్తున్న ఏ బండికో లేకపోతే లారీకో తగులుకుందనుకోండి, ఏమవుతుంది? దాంతోపాటు మీరు కూడా వెళ్ళిపోతారు.
మన సైకిల్లోనే పడచ్చు, లేదా మన బండి టైర్లోనే పడచ్చు. సో అట్లాంటివన్నీ కొన్ని అలా చూడటానికి బాగుంటాయి మనకి. సినిమాల్ని సినిమాగానే చూడాలి. సినిమాలో ఉన్నవన్నీ తీసుకుంటామా? సినిమాలో హీరో తాగేసి ఆడపిల్లల్ని గోల్ చేస్తాడు, మళ్ళీ ఎండింగ్కి వచ్చేసరికి ఆ హీరోయినే హీరోని లవ్ చేసి పెళ్లి చేసుకుంటారు. కానీ అలా మనం బయట చేస్తే ఏమవుతుంది? చుట్టూ ఉన్నందరూ వచ్చి బాగా శుభ్రంగా వీపు పగలగొడతారు. అట్లాగే ఆ అమ్మాయి కూడా తిరిగి చూడదు మళ్ళీ, అంతే కదా. ఏడిపిస్తే ఎవరినైనా తిరిగి చూస్తుందా? లేదు కదా. ఏమున్నా మనం మంచిగా చేసుకోవాలి, ఏం చేసుకున్నా. అట్లాగని అమ్మాయిలు వెంటపడమని కాదు, మంచిగా మంచిగా ఈ ఏజ్లో ఎప్పుడు ఏ ఏజ్లో ఏం చేయాలో అది చేసుకోండి. మీకు లైఫ్ చాలా ఉంది, మీరంతా 10th class వరకే ఉన్నారు. ఫస్ట్ కెరియర్ మీద ఫోకస్ చేయండి. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు? డాక్టరా, ఇంజనీరా, కలెక్టరా? అది అవ్వండి. మీరు లైఫ్లో కనుక మంచిగా సెటిల్ అయితే మీ అన్నీ మీ దగ్గరికే వస్తాయి. మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, అన్నీ మన దగ్గరికే వస్తాయి. మీరు కోరుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికే వస్తారు, మీరు ఇష్టపడిన వాళ్ళు కూడా మీ దగ్గరికే వస్తారు. కానీ ఒక్కసారి టైం దాటిపోతే మళ్ళీ రాదు. నేను ప్రతిసారి అనుకునేదాన్ని, ఎగ్జామ్స్ అయిపోతే ఎగ్జామ్స్ ముందు భలే చదివేశానని, ఎగ్జామ్ అయిపోయాక అనిపించేది బా ఇంకొక రోజు ఇంకొంచెం బాగా చదువుంటే ఇంకో 4 మార్కులు ఎక్కువ వచ్చేది. ఈ ఫీలింగ్ అందరికీ ఉంటుంది కదా, మీ అందరు కూడా ఇదే ఫీల్ అయ్యారా? ప్రతిసారి అదే అనిపిస్తుంది. కానీ ఎగ్జామ్స్ వచ్చేసరికి మళ్ళీ మొదలై ఆ 4 రోజులే చదువుతాము, అదే ముక్కు మీద పెట్టుకొని వెళ్ళి రాసి వస్తాం. మళ్ళీ పరీక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాధపడతాం దానికి. కానీ మళ్ళీ మనం ఆ పరీక్ష ముందు రోజులు తీసుకురాగలుగుతామా? వస్తాయి ఆ డేస్? రావు కదా. సో మనకి ఉన్న టైంని మనము ఎంత వైజ్గా యూటిలైజ్ చేసుకుంటే మన లైఫ్లో అంత మంచిగా ముందుకెళ్తాం. మీరే ఈరోజు అదే క్యాప్షన్ ఏదో ఉంది కదా, నేటి బాలలే రేపటి పౌరులని. మీరు ఒక మంచి సొసైటీని సృష్టించగలిగే శక్తి స్టూడెంట్స్లోనే ఉంది. మీరు కరెక్ట్గా కనుక మీ లైఫ్ని సెటిల్ చేసుకుని ఎట్లాంటి అంటే లీగల్గా చేయాల్సినవి చేయండి, ఇల్లీగల్గా చేసేవి ఏవి చేయకుండా ఉంటే చాలు. మీరు ఒక మంచి పని చేయకపోయినా పర్లేదు, కానీ ఒక చెడ్డ పని చేయకుండా ఉంటే అదే మీరు సొసైటీకి మీ వైపు నుంచి వచ్చే రిటర్న్ గిఫ్ట్. కాబట్టి మీరు అందరు ఇట్లాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మంచిగా చదువుకొని మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the very best.
చప్పట్లు కొట్టండి ఒక్కసారిగా. మన ఆడపిల్లలు ముందుకు రండి, పైకి రండి, ఇక్కడ రండి చాలు. మీరు పట్టుకోండి. కొందరు బాయ్స్ బాయ్స్ కిందకి దిగండి, స్టేజ్ కిందకి.
స్టేజ్ మీద మెట్టు మీద దిగండి. మన ప్రభుత్వం నుంచి విడుదల చేసినటువంటి పోస్టర్స్ అటు చూడండి ఒక్కసారి, సైలెంట్. డాక్టర్ విశాల్ గారి తరఫున కూడా పోస్టర్స్, ఈ పాంప్లెట్స్ కూడా రిలీజ్ ఇవ్వాలా?